మంచి ప్రభుత్వాన్ని మరోసారి ఆదరించండి. మెట్టు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు, ప్రతి ఇంట ఆనందం. రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం మున్సిపాలిటీ పద్నాలుగో వార్డులో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలతో కలిసి సుడిగాలుల ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించిన రాయదుర్గం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుందామని స్థానిక ప్రజలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో రైతు రాష్ట్ర విభాగం ప్రధాన కార్యదర్శి Goun Upender Reddy, town convener Arava Shivappa, municipal chairperson Porala Shilpa, vice chairman Srinivas Yadav, Gonehal Vali Basha, జిల్లా ప్రధాన కార్యదర్శి Madhavareddy, Porala Shiva, Porala Govindaraju, Srinivas Reddy, market yard vice chairman Mekala Srinivasulu, Goun Lavanya, Srilakshmi, Sanjeeva, Hampareddy, gold Ismail, Anche Chunchula Nagappa, Raju, Bandi Ajay, Diwakar, dish Govind, Shabbir, Ainapuram Manjunath, Nizam Gangadhar, Gorantla Satyanarayana, Basheer, Nazeer, Janakiram, Anand, Pavan, Raghu, Ram, Manohar, Venkatesh, ward councillor, cooption member, ward ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైసీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Janakiram, Y S J T V M D C E O, Andhra Pradesh.
ఇంటి పైన ఎక్కడ పైన కూడా ఇప్పుతుంటే ఫ్యాన్కి ఎవరు అడిగినా కూడా ఇప్పుతుంటే ఫ్యాన్కి వస్తారు, వేటే ఓటు వేస్తారు, జగనన్నకి ఓటు వేస్తాను చెప్తారు కాబట్టి తప్ప వేరే ఐడియా లేదు. ఒకటి ఏమంటే చిన్న చిన్న సమస్యలు ఉంటే లైట్ కావాలా, ఒకటి రోడ్డు కావాలి తప్ప వేరే క్వశ్చన్ అడగలేదు. ఓటు వేసేది జగనన్నకే, ఓటు వేసేది ఫ్యాన్ గుర్తుకే, అంటే ఎటువంటి అనుమానం లేదు. చిన్న సమస్యలు ఉంటాయి కాబట్టి మామూలుగా దాన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చూస్తుంది. దాదాపు ఇరవై కోట్ల రూపాయలు డ్రైన్స్ కానీ పదిహేను కోట్ల రూపాయలు ఆ రోడ్స్ కానీ శాంక్షన్ అయింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత విత్ ఇన్ ఆరు కోట్ల లోపల మ్యాక్సిమం రిపేర్ చేసి డ్రైన్ కానీ చేసేందుకు రెడీగా ఉన్నాం. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రెండోసారి సీఎంగా చేయాలని డిసైడ్ అయ్యారు కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. ఇంకోటి రెండు రోజులుగా వారం పది రోజులు చూస్తున్నాము, మేము రాజకీయాల్లో ఉన్నాం, మేము రాజకీయాల్లో ఉన్నాము, మేమేం పెద్దగా చదువుకున్నాం కాదు. వాళ్ళిద్దరు కూడా మహామేధావులు, ఉందా మహామేధావులు ఈ రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తి విమర్శలు చేస్తున్నారు. ఎక్కడ కూడా వాళ్ళకు వీడియో కూడా చూడలేదు. మిత్రులు ఫ్రెండ్స్ చెప్తే ఇట్లా అదా చెప్తా ఉంటే ఇట్లా మాట్లాడుతున్నా చెప్తే వింటూ ఉన్నాను. కానీ వాళ్ళు వ్యక్తిగతంగా పంపిన వీడియోలు కానీ ఒక ఎక్కడైనా సబ్ మీటింగ్లో మాట్లాడిన ఒక్కటి కూడా వినలేదు. నాకు వినేదానికి టైం కూడా అవసరం కూడా లేదు. ఎందుకంటే ఏమైనా ఉన్నా నేను ఒకటే చెప్పేది వాళ్ళకి, వ్యక్తి ఎన్నైనా విమర్శించండి, ఏమైనా ఉంటే ఎలక్షన్ తర్వాత ఎంత ఇచ్చానే మా మే పదమూడు తర్వాత మీరు ఏమైనా రాసుకుంటే దానికంత జవాబు రెడీ ఉన్నాను. కానీ ఇప్పుడు మీకోసము నా టైం వేస్ట్ చేయకుండా వ్యక్తి రాజకీయాల్లో అంటే రాజకీయం మాట్లాడాలి, వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. అదేవిధంగా ఆయన చెప్తూ చెప్తూ ఉంటాడు, ఎవరో మన లోకేష్ బాబు కానీ వీళ్ళు కానీ చెప్తుంటే ఎప్పుడు కూడా ఒకటే, అరే సైకో జగన్ అట్లా మాట్లాడే వ్యక్తి అంటే ఒక మంచి ఒక మంత్రి పదవి ఉండి, ఒక సీఎం కొడుకులు ఉండి వాళ్ళ కల్చర్ వీళ్ళు కూడా అలవాటు పడింది. ఎందుకంటే పెద్దలు ఏమంటారు, పిల్లలు కూడా ఏమంటారు, జ- జగన్మోహన్ రెడ్డి గారు జగన్ తిట్టాలంటే ఫస్ట్ వీళ్ళే స్టార్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా తిడతారు, వాళ్ళని చూసి వీళ్ళు కూడా అనుకరించి వీళ్ళు మాట్లాడతాం తప్ప ఏమి అనుకరణ తప్ప ఇదేమి నిజం కాదు. మేము కూడా ఓటేసిపోయింది ఇప్పుడు కన్నా మానుకుంటే బాగుంటుంది, లేదంటే ప్రజాక్షేత్రంలో జనాలు మీకు సరైన బుద్ధి చెప్తారు. ఏమి దాన్ని ప్రజలు బుద్ధి చెప్తారు. మనం ఆలోచనలు మాకే చెప్తుంటారు, ఏమన్నా అట్లా మాట్లాడతారంటే మాట్లాడుతూ మాట్లాడుకునే మనకేమి వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు తిట్లే మాకే, నేమంటే ఆ ఆశీర్వాదాలు అనుభవిస్తే కానీ వాళ్ళ గురించి వ్యక్తిగత ఏమో చేయదలుచుకున్నారు.
రాయదుర్గం అభివృద్ధికి మీరు ఎటు ఇవ్వాలని చాలా మంది కార్మికులు, టైలర్స్ అంటే గార్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు.
అది చేస్తున్నారు, అది మాది అది కూడా ప్రభుత్వంతో వచ్చిన
అంటే
ఇస్తున్నారు. గార్మెంట్స్ కాదు, టైలర్స్ టైలర్స్
టైలర్స్కి ఇస్తున్నారు, గార్మెంట్ కార్మికులు కూడా ఇవ్వాలనేది కొంతమంది డిమాండ్.
గార్మెంట్ టైలర్స్ లేదు, టైలర్స్కి గార్మెంట్స్ ఇవ్వడం లేదు. దానికంటే టైలర్కి ఇచ్చేదానికంటే కూడా వాళ్ళకి అభివృద్ధి చెందేదానికి కరెంటు వాళ్ళకేమో కరెంటు ఉండాలా, ట్వంటీ ఫోర్ కరెంటు ప్రాబ్లం లేదు, రేట్ ఎక్కువ ఉంది వాళ్ళకి ప్రాబ్లం ఉంది. వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యం అంటే రెడీమేడ్ అనేది ఏమైందంటే చాలా లాంగ్ క్రియేట్ అయిపోయింది. దానికి కూడా ఇప్పుడు కూడా సిస్టమ్ చేంజ్ చేసి నలభై ఐదు రోజుల పేమెంట్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తెచ్చింది కాబట్టి ఖచ్చితంగా గార్మెంట్స్ అభివృద్ధికి మా సాయశక్తుల బిజినెస్ కావాలా. ఈ సెంటర్ అంటే రాయదుర్గం అంటే ఇప్పుడు కూడా పేరుంది. రాయదుర్గం బళ్ళారంటేనే జీన్స్ ప్యాంట్కి చీపెస్ట్గా దొరికేదంటే రాయదుర్గం చెప్తుంటారు. ఎక్కడన్నా కానీ ఇక్కడ రాయదుర్గంకి వచ్చిందంటే బయట నుంచి వాళ్ళు ఫస్ట్ వచ్చేదానికి గార్మెంట్ ఫ్యాక్టరీ ల్యాండ్ అవి ప్యాంట్ ల్యాండ్ దొరుకుతాయి చీప్ అని ప్యాంట్ అంటే మార్కెట్ అంటే పరిశ్రమ ఉంది, క్వాలిటీ ఉంది, కానీ మార్కెట్ సరైన మార్కెటింగ్ లేకపోతే
లేదు సార్, పని లేదు, తక్కువ అయిపోయింది.
డెవలప్మెంట్ నా సాయశక్తి సాయశక్తుల ప్రయత్నం చేశాను. ఆ పరిశ్రమ అభివృద్ధి చెంది ఎక్కువ జనాలకి ఉపాధి కల్పించేదానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఇక్కడ అంటే కొంచెం రోడ్స్ కానీ ఉంది కాబట్టి రోడ్స్ డెవలప్మెంట్ చేసి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకోటి ఏమంటే ఒక పట్టణం కానీ ఒక ఏం డెవలప్ కావాలంటే రాయదుర్గం డెవలప్ కావాలంటే ఇక్కడ ఫ్లోటింగ్ పాపులేషన్ ఉండాలి, ఫ్లోటింగ్ పాపులేషన్ ఉండాలి. రైతులకి ఆదాయ మార్గాలు ఉంటే జనాలు వచ్చి రాయదుర్గం డెవలప్ అవుతుంది. అటువంటిది పరిస్థితి ఇక్కడ లేదు. అంటే రైతులు కూడా చాలా ఇబ్బందులు ఉండరు. అదేవిధంగా ఫ్లోటింగ్ అంటే ఇండస్ట్రీ కానీ ఇక్కడ లేదు కాబట్టి జనాలు రావడం ఫ్లోటింగ్ లేదు కాబట్టి రాయదుర్గం డెవలప్మెంట్ కావడం లేదు. దానికోసమని దాదాపు సోలార్ ఇండస్ట్రీ రాయదుర్గంలో రాబోతుంది కాబట్టి దానివల్ల పదివేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఎంతోమంది ఎంతోమందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. గార్మెంట్స్ పైన డెవలప్మెంట్ అవుతుంది. నేను కూడా రైతులకి ఏమంటే బ్యాంబూ సరికల్చర్ హార్టికల్చర్ దాన్ని సాగు చేసే విధానం కూడా రైతుల్లో కష్టపడిన నా జీవితాశయం ఏమంటే రైతులు బాగా చేయాలని ఒకే ఉద్దేశం. దానికోసమని కల్చర్ వేరే రకంగా రైతులకి అదేవిధంగా అదేవిధంగా అది పాడి పరిశ్రమ కానీ పౌల్ట్రీ కానీ వీటిని డెవలప్ చేసి రైతుల్ని మంచి ఆదాయం వచ్చే విధంగా చేసి రాయదుర్గాన్ని అభివృద్ధి చేసి నా సాయశక్తులు ప్రయత్నిస్తాను.
గార్మెంట్ కార్మికులకు కూడా.
వస్తుంది.
వస్తుంది.